హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్కు స్వాగతం. ఆది మానవుడుగా పుట్టిన మనిషి ఒకరోజు అగ్నిని కనుక్కున్నాడు. ఆ తర్వాత చక్రాన్ని కనుక్కున్నాడు. ఆ తర్వాత విద్యను, వైద్యాన్ని, శాస్త్రాన్ని, సాంకేతికను కనుగొన్నాడు. గుహలలో ఉన్న మనిషి నేడు ఆకాశాన్ని తాకే నగరాలను నిర్మించాడు. దేవుడు ఇచ్చిన మేధాశక్తితో ఈ ప్రపంచాన్నే మార్చేశాడు. కానీ ఈ అన్ని సాధించిన తర్వాత కూడా మనిషికి తృప్తి కలగలేదు. భూమి సరిపోదు, ఆకాశం కావాలి అని అనుకున్నాడు. ఆకలితో పోరాడిన మనిషి అగ్ని కనుక్కున్న రోజు నుంచే తన విధిని తానే మార్చుకోవడం మొదలుపెట్టాడు. రాయి ఆయుధమయ్యింది, గుహ నివాసమయ్యింది, ఆలోచన శక్తిగా మారింది. ఇదే మనిషి ప్రయాణానికి మొదటి అడుగు. కాలం మారింది, రాజ్యాలు పుట్టాయి, శాస్త్రం ఎదిగింది, విద్య, వైద్యం, ఇంజనీరింగ్, టెక్నాలజీ, మనిషి చెయ్యలేనిది ఏమీ మిగలలేదు. దేవుడు ఇచ్చింది చాలదు అని ప్రకృతిని మార్చలేక మనిషి తన శరీరాన్నే మార్చాడు. ఎముకల మధ్య నుంచి రెక్కలు పుట్టాయి. పక్షిలాగా గాల్లో ఎగిరే రోజు మనిషి కళ్ళలో ఆనందం కాదు, గర్వం కనిపించింది. గాల్లో ఎగరడం సరిపోలేదు, మేఘాల మధ్య ఒక కొత్త లోకాన్ని సృష్టించాడు. ఆ లోకంలో రాత్రుండదు, పగలు ఉండదు, చీకటి ఉండదు, బాధ ఉండదు.
భాషలో చెప్పలేని ఆనందం, కలలతో కట్టిన నగరాలు, వెలుగులతో నిండిన ఆకాశ మార్గాలు. ఇది దేవుడు చేసిన లోకం కాదు, మనిషి సృష్టించిన లోకం. ఆ లోకానికి రాజు అవసరం లేదు, ప్రభుత్వం అవసరం లేదు. ఎందుకంటే ఆ లోకాన్ని నడిపేది ఒకే శక్తి, అదే ఒకే మనిషి. వర్షం కావాలంటే వర్షం, గాలి ఆగాలంటే గాలి ఆగేది. జననం మరణం కూడా అతని అజ్ఞానాలకే లోబడి ఉండేవి. అప్పుడే ఒక ప్రశ్న మౌనంగా పుట్టింది. దేవుడు మనిషిని సృష్టించాడు, కానీ దేవుడే అవసరం లేని వాడిగా చేశాడా అని. ప్రకృతిని మించిన శక్తి ఒకరోజు ప్రకృతికే శత్రువైతే ఇది.